నమస్తే, welcome to Umas embroidery world. Happy new year అందరికీ. ఉదయాన్నే విష్ చేశాను, కానీ మరోసారి నిజానికి ఈ వీడియో ఈరోజు పోస్ట్ చేయకూడదు అనుకున్నాను. ఫ్రెష్ వీడియోతో 2వ తారీఖు నుంచి పోస్ట్ చేద్దాం అనుకున్నా, కానీ ఎందుకు ఆపేయాలి అనిపించింది. ఎప్పుడు పోస్ట్ చేసినా మన వీడియోనే కదా అని చెప్పి ఇప్పుడు పోస్ట్ చేస్తాను. నేను ఏమనుకున్నానంటే ఏ రోజు వీడియో ఆ రోజు పోస్ట్ చేద్దాం అంటే ఒకే ఒక్క రోజు గ్యాప్ ఉంచుకొని వెంటనే పోస్ట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఆల్మోస్ట్ అన్ని క్లియర్ చేస్తాను. 2 వీడియోస్ వస్తాయి, పాత వీడియోస్ ఫుటేజ్లు ఉన్నవంతే. ఇక్కడ నేను శారీకి ఫాల్ జిగ్జాగ్ చేస్తున్నాను అనమాట, అంచులు కుడుతున్నాను పీకో. ఈ పీకో ఫాల్ కోసం జిగ్జాగ్ కోసం చాలా మంది చాలా డౌట్స్ అడుగుతున్నారు. వీటన్నిటికి సంబంధించి ఒక వీడియో అయితే చేస్తాను. ఈ రోజు నుంచి మన వీడియోస్ అన్ని ఈవినింగ్ టైంలో వస్తాయి, అంటే నైట్ 8 o'clock వస్తాయి. అదేంటి ఉదయాన్నే పోస్ట్ చేస్తావు కదా, నైట్కి ఎందుకు మార్చావు అనుకుంటారేమో మీరు. మన ఛానల్ గ్రాఫ్ ఉంటది కదా, ఆడియన్స్ ఎప్పుడు యాక్టివ్ గా ఉన్నారా అని చెక్ చేస్తే నైట్ 8 నుంచి 11 వరకు చాలా యాక్టివ్ గా ఉన్నట్టు చూపిస్తుంది. షార్ట్ వీడియోని ఎప్పటిలాగే మార్నింగ్ 10 o'clock కి రిలీజ్ చేసేస్తాను. లాంగ్ వీడియోని మాత్రం నైట్ 8 o'clock కి పోస్ట్ చేస్తాను. ఇప్పటి వరకు నేను చేసిన వీడియోలన్నీ కూడా మనం వర్క్ చేసిన బ్లౌజులన్నీ కస్టమర్కి రీచ్ అయిపోయి, కొన్ని అయితే స్టిచ్చింగ్ అయిపోయి 1 మంత్ తర్వాత పోస్ట్ చేసా. కానీ ఈ వీడియోలో చూపిస్తున్న బ్లౌజులు ఇంకా కస్టమర్ దగ్గరికి వెళ్ళలేదు, స్టిల్ నా దగ్గరే ఉన్నాయి. అయినా సరే వీడియో అనేది రిలీజ్ చేస్తాను. మీరు ఈ వీడియో చూసిన మరుసటి రోజు కానీ ఆ తర్వాత రోజు కానీ కస్టమర్కి రీచ్ అవుతాయి. హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాం కదా, ముందు వీడియోలో హ్యాండ్స్ అనేవి వర్క్ చేస్తాను. నెక్స్ట్ డే అనమాట, అంటే Sunday back part front neck work చేసా. ఇది నేను సండే మండే వర్క్ చేసిన video. Monday morning next blouse కి హ్యాండ్స్ పార్ట్ అనేది స్టార్ట్ చేసా. నాకు 2 చీరలు అయితే పంపించింది కదా, ఒక చీరలో బ్లౌజ్ కి మొత్తం హాఫ్ పట్టు మీద వర్క్ చేసా. ఇంకో చీరలో వచ్చిన బ్లౌజ్ కి శారీలో వచ్చిన బ్లౌజ్ మీద హ్యాండ్స్ పార్ట్ అనేది వర్క్ చేసి బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అనేది హాఫ్ పట్టు మీద వర్క్ చేశాను. ఎందుకంటే ఈ బ్లౌజ్ లో బార్డర్ పెద్దది వచ్చింది, వర్క్ కూడా సపోర్ట్ చేస్తుంది. అంటే ఓన్లీ హ్యాండ్స్ పార్ట్ వరకే, బాడీ పీస్ అంత బాగాలేదు, అందుకే హ్యాండ్స్ పార్ట్ ని మిస్ చేయడం ఇష్టం లేక ఇలా వర్క్ చేశాను. నేను 4 years నుంచి కొన్ని విషయాలు అనుకుంటూ వచ్చేదాన్ని, ఈ సంవత్సరంలో ఇది కంప్లీట్ చేయాలి అని. అనుకున్న సంవత్సరంలో ప్రయత్నం అనేది మొదలు పెట్టాను. ఆ సంవత్సరానికి రీచ్ అవ్వకపోయినా పక్క సంవత్సరంలో ఖచ్చితంగా రీచ్ అయ్యాను. అలాగే ఈ సంవత్సరంలో కూడా కొన్ని అయితే అనుకుంటున్నాను, చూడాలి నేను ఎంతవరకు ప్రయత్నించి నేను అనుకున్నవి రీచ్ అవుతాను. మీరు కూడా అనుకోని ఆగిపోకుండా ప్రయత్నాన్ని అయితే మొదలు పెట్టండి. నెమ్మదిగా అయినా సరే మనం అనుకున్న దానికి రీచ్ అవుతాం. అసలు మొదలే లేకపోతే ప్రయాణమే చేయలేం కదా. ఏదైనా నేర్చుకోవాలన్నా, ఏదైనా స్టార్ట్ చేయాలన్నా, లేదా ఉన్న పనినే ఇంకొంచెం ఎక్స్పాండ్ చేద్దాం అనుకున్నా, ఏదైనా సరే కొంచెం ధైర్యం చేసి దానికోసం బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాత స్టార్ట్ చేయండి. నేను కూడా నిదానంగా తాబేల్లో నడుస్తూ వస్తున్నాను. ఇంకా ఆల్ ఓవర్ బూటీస్ ఎలా యాడ్ చేయాలి అని అడిగారు, అది కూడా వచ్చే వీడియోస్ లో చెప్తాను వివరంగా. ఈ డిజైన్ అయితే నేను ఫస్ట్ టైం వర్క్ చేశాను, చాలా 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 బాగుంది. ఈ వీడియో చాలా షార్ట్ అండ్ స్వీట్ గా చేస్తున్నాను. మనం ఏదైనా స్టార్ట్ చేస్తే ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో అనే ఆలోచన కనుకుంటే అది దయచేసి పక్కన పెట్టేయండి. అలాంటి ఆలోచన మన మైండ్ లో ఉన్నంతసేపు మనం ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేము. నాకు కూడా అలాంటి ఆలోచనలే ఉండేవి. ఎప్పుడైతే ఆలోచనలన్నీ తీసేసానో, మైండ్ లో ఇంకేం ఉంచుకోకుండా నా వర్క్ ఏదో నేను చేసుకోవాలి, నా ప్రయత్నం ఏదో నేను చెయ్యాలి అని ఎప్పుడైతే ఫిక్స్ అయ్యానో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను రోజుకు ఒక స్టెప్ ముందుకు నడుస్తూనే ఉన్నాను. ఫైనల్ గా ఇక్కడ blouse కి ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసి ఇంకా హ్యాంగింగ్ బుటీస్ కూడా యాడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీరు నాకు కూడా విష్ చేయండి హ్యాపీ న్యూ ఇయర్ అని కింద కమెంట్ సెక్షన్ లో, సో that నాకు అర్థమవుతుంది మీరు ఈ వీడియోని ఎంతవరకు చూసారని. సో మీకు ఈ వీడియోలో ఫ్రంట్ నెక్ చూపించలేకపోయాను, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. వీడియోని ఎంతవరకు కనుక చూసినట్లయితే చాలా చాలా thanks. మరిన్ని డిజైన్స్ తో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.